Hi hello welcome to G R T V. అప్పుల మీద అప్పట్లో అడ్డగోలు ప్రచారం చేశారు. అప్పుల ఆంధ్రప్రదేశ్ అంటూ ట్వీట్ చేసిన pawan kalyan ఇప్పుడు చేస్తున్న అప్పులపై ట్వీట్ చెయ్యడా? ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కార్పొరేషన్ల మీద ఏడు వేల తొంభై రెండు కోట్ల అప్పులు తెచ్చారు. తెచ్చిన ఈ అప్పులన్నీ ఏ కార్పొరేషన్కే వాడారా అనేది శ్వేతపత్రం ద్వారా విడుదల చెయ్యాలని డిమాండ్ చేశారు మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి.
ఉప ముఖ్యమంత్రిగా, ఇప్పుడు ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి గారు, ఆయన అప్పట్లో ట్వీట్, అప్పులతో ఆంధ్ర పేరు మారుమోగిస్తున్నందుకు ముఖ్యమంత్రికి నా ప్రత్యేక శుభాకాంక్షలు, కీప్ it up. అప్పట్లో అప్పులతో. ఇప్పుడండి, ఇప్పుడు ఎందుకు మీరు శుభాకాంక్షలు చెప్పడంలే ముఖ్యమంత్రి గారికి? ఇప్పుడు ఏపీబీసీఎల్కు మీరు ప్రత్యేక శుభాకాంక్షలు చెప్పాలి కదా, పైగా మీరు ప్రశ్నించేవాళ్ళు కదా. Let the state wealth అంటే కుక్కలకు బోని రాష్ట్ర ప్రగతి అన్నట్లు ట్వీట్. మళ్ళా దాన్ని వెనకాల మళ్ళా ఈనాడు పేపరు, శ్రీలంక పరిస్థితికి రాష్ట్రం కూతవేటు దూరం త్వరలో ఉందంట. ఎవరు? pawan kalyan ట్వీట్. మళ్ళీ ఇప్పుడండి ట్వీట్ చేయలేదా? ఎందుకు? What is stopping you from tweeting? హ్యాపీగా ట్వీట్ చేయాలా మీరు? ఇంకా అధికారంలో ఉన్నారు, ఇంకా సంతోషంగా ట్వీట్ చేయాలా? ఎందుకంటే మీ ప్రకారం మీరు చేసే అప్పు ఎట్లా సంపద సృష్టే కదా. నెక్స్ట్, రాష్ట్ర అప్పులు పన్నెండు లక్షల యాభై వేల కోట్లు, భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు. పురంధేశ్వరి గారు ఈ రోజు మళ్ళీ మీరు చెప్పడం లేదే అప్పులు ఎంతైనాయని. ఇంకా వెనకాల చూడండి, ఆర్థిక శాఖపై సీఎం సమీక్ష, మొత్తం అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నట్లు ఆర్థిక శాఖ అంచనా. ఆర్థిక శాఖ పద్నాలుగు లక్షల కోట్లు, మీరు ప్రభుత్వం వస్తాను మీరే పద్నాలుగు లక్షలు అంటారు, మీరే మూడు లక్షలు అంటారు, మీరే ఐదు లక్షలు అంటారు, మీరే ఏడు లక్షలు అంటారు, మీరే తొమ్మిది లక్షలు అంటారు. ఒక్క ఫిగర్ అండి, ఎందుకండి ఇట్లా అందరినీ ఇట్లా సతాయిస్తారు ఊరికే కన్ఫ్యూజ్ చేసి? ఒక్కటి ఏదైనా ఒక్కదానికి డిసైడ్ కాండి. ఇంకా మీరే అసెంబ్లీలో ఏడు లక్షల కోట్లు అంటారు, మళ్ళీ అసెంబ్లీ వాకిలు దాటి బయటకు వస్తానే పది లక్షలు అంటారు. మరో శ్రీలంకగా రాష్ట్రం, ఆహా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు మరో శ్రీలంకగా రాష్ట్రం. నెక్స్ట్ వెనకాల మళ్ళీ దాన్ని గొప్పగా రాస్తారనమాట, మేలుకోకుంటే మనకు శ్రీలంక గతే ఈనాడు. ఇప్పుడండి, ఇప్పుడు ఏమవుతుంది? సింగపూర్ అవుతుందే. ఐదు రాష్ట్రాల అప్పు పరిస్థితి ఆందోళనకరం. మీరన్నా ఐదు రాష్ట్రాలు అంటున్నారు, ఇప్పుడు మొదటి రాష్ట్రం చూపిస్తా అది కూడా. అందులో నాలుగో స్థానంలో ఆంధ్రప్రదేశ్. అంటే మీరు రాసినప్పుడు, అంటే మేము ఉన్నప్పుడు నాలుగో స్థానం అని మీరు రాసినారు, ఇప్పుడు మొదటి స్థానంలో ఉన్నారండి మీరే, don't worry. ఆర్థిక శాఖ మంత్రి వర్యులు ఇచ్చిన సమాధానం ఈ మధ్యలో కౌన్సిల్లో ఏమని ఇచ్చినాడు? రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి అప్పు మూడు లక్షల ఏడు వేల కోట్లు, రెండు వేల సుమారు అనుకోండి ఒక ఐదు కోట్లు ఆరు కోట్లు ఇటు అటు. రెండు వేల పద్దెనిమిది అంటే మేము ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నప్పుడు మీ ప్రకారంగా మీరు లెజిస్లేటివ్ కౌన్సిల్కి ఇచ్చిన ప్రకారంగా మంత్రి గారు కేశవులు గారు మూడు లక్షల ఏడు వేల కోట్లు. పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు అంటే మేము దిగిపోయేటప్పటికి ఆరు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. ఇంకా నిజం చెప్పాలంటే మీరు గ్యారంటీ లేని అప్పులు కూడా మీ ప్రాంతి బ్లాంక్ పెట్టినారు, ఖాళీగా నింపలే, అది నింపితే ఇంకా తగ్గుతుంది.
తెలివిగా నింపలే, దాని కూడా ఒక ముప్పై నలభై వేలు అది కూడా తగ్గుతుంది. కానీ మీ ప్రకారంగా చూసుకున్నా కూడా ఆరు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్లలో మూడు లక్షల ఏడు వేల కోట్లు తీసేస్తే ఎంత అండి? మేము చేసిన అప్పు మూడు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు. మూడు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు మేము అప్పు చేస్తే దాన్ని అప్పు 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 శ్రీలంకన్ చేసి మీరు ఒకటిన్నర సంవత్సరంలో రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లు చేసి మీరాండి చెప్పేది. ఇదో మీరు చెప్తారు కదా రాష్ట్రంలో ఇప్పుడు కాగ్ రిపోర్ట్ల ప్రకారము కాగ్ రిపోర్ట్ల ప్రకారం ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది ఆరు నెలలకు, గత ఆరు నెలలకు ఈ సంవత్సరం అరవై మూడు అరవై మూడు వేల యాభై రెండు కోట్లు రెవెన్యూ రాబడులేమో తగ్గిపోయినాయి. మీరు ప్రింట్ అని ఇంగ్లీష్ చెప్తారు కదా, ఇది ప్రింట్, ఇది ఇది ఏది Times of India. Despite repeated warnings on fiscal prudence, Andhra Pradesh emerged as most aggressive borrowers in two thousand twenty five. ఇది ఆర్బీఐ రిపోర్ట్ ప్రకారం. ఎవరు ఇది? Times of India. P N S వీళ్ళు చెప్పే ప్రకారం అయితే తొమ్మిది వేల కోట్లు సగటు నెల నెల మీరు అప్పు చేస్తున్నారు. ఈ రోజు లేటెస్ట్, ఈరోజు Indian Express, A P's fiscal deficit is highest in its history. ఈ రోజు ఇండియన్ ఎక్స్ప్రెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లోటు ఏదైతే, ద్రవ్య లోటు ఏదైతే ఉందో చరిత్రలోనే హైయెస్ట్.
చేసిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది నెంబర్ వన్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మొన్నే శ్రీలంక దివాలా తీసింది చూశారు కదా మీరందరూ. ఆ దిశలోనే మన ప్రభుత్వం కూడా ఉంది. అయితే శ్రీలంక ప్రజల కంటే మీలో ఇంకా టాలరెన్స్ ఎక్కువగా ఉంది. భరించే అప్పులున్నాయి. పది లక్షల కోట్లకు లక్ష కోట్ల రూపాయలు వడ్డీ కట్టాలి, మళ్ళా కూడా అసలు కట్టాలి. ఈ రెండు కట్టాలంటే ఎక్కడ తేవాలనో అర్థం కాలేదు. అప్పులిచ్చే మార్గం లేదు.
ఇప్పుడు ఎంత కన్వీనియంట్గా, అసలు నాకు తెలిసి చరిత్రలో ఎక్కడ కూడా ఎవ్వరు, అసలు నాకు తెలిసి ఏ ఫిలిం స్టార్స్, బ్రహ్మాండమైన యాక్టర్స్ కూడా ఏ పనికే రారండి అసలు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు అప్పు సగటు సంవత్సరం మీద సంవత్సరం మీరు ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం పెంచినారు. మేము పెంచినది ఓన్లీ పదమూడు పాయింట్ ఐదు శాతం మీతో పోల్చుకుంటే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒకటి పాయింట్ తొమ్మిది శాతం పెరిగినాయి అన్ని రాష్ట్రాలు కలిసి. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో రెండు పాయింట్ నాలుగు శాతం పెరిగినాయి. ఎందుకు అన్ని రాష్ట్రాలు నాలుగు రెండు పాయింట్ నాలుగు శాతం పెరిగినాయి? కోవిడ్ వలన. కానీ అదే సమయం చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మీరు పరిపాలన చేసేటప్పుడు ఏడు పాయింట్ రెండు శాతం పెరిగితే మా సమయంలో కోవిడ్ ఉండి కూడా ఐదు పాయింట్ ఏడు శాతం మాత్రమేనండి మేము పెంచినది. మీరు చేసిన అప్పులు చూస్తే రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లండి. ఎట్లా చెప్తా, మీరు కార్పొరేషన్ల గురించి ఇన్ని రాసినారు కదా, మీరు కార్పొరేషన్ల గురించి చేసిన అప్పులు ఈ మధ్య కాలం ఒకటిన్నర సంవత్సరంలో చెప్తా. సివిల్ సప్లైస్ పౌర సరఫరాల సంస్థ ఏడు వేల కోట్లు, నిజమా కాదా? మార్క్ఫెడ్ పద్దెనిమిది వేల ఏడు వందల కోట్లు, నిజమా కాదా? ఏపీఐఐసి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, నిజమా కాదా? ఏపీఎండిసి తొమ్మిది వేల కోట్లు, నిజమా కాదా? పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆరు వేల ఏడు వందల పది కోట్లు, నిజమా కాదా? విద్యుత్ సంస్థలన్నీ కలిసి పదివేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు, నిజమా కాదా? మొత్తం కార్పొరేషన్ల మీద డెబ్బై ఒక్క వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు చేసినారే. దీంట్లో ఏ కార్పొరేషన్ డబ్బు ఆ కార్పొరేషన్ కోసం వాడినామని చెప్పగలుగుతారు ఇప్పుడు బయటకు వచ్చి వైట్ పేపర్? అంటే మీరు తొమ్మిది వేల కోట్లు ఖనిజాభివృద్ధి సంస్థ కోసం చేసినారు కదా, అది తెచ్చి కేవలం ఖనిజాభివృద్ధి సంస్థ కోసం వాడినామని చెప్పగలుగుతారా? చెప్తారా? వైట్ పేపర్ రిలీజ్ చేయండి. మార్క్ఫెడ్ కోసము, మార్క్ఫెడ్ ఎందుకండి, ఏదన్నా కానీ ఇబ్బంది కని కలిగినప్పుడు కనీస మద్దతు ధర అనేది ఇంప్లిమెంట్ చేసేదానికి మార్క్ఫెడ్ ద్వారా సేకరణ చేస్తారు. బయట పోయి రైతులను చూడుకోండి. మొక్కజొన్న రెండు వేల నాలుగు వందలు కనీస మద్దతు ధర అంటే పదహారు వందలు రోడ్డు మీద పోసి అమ్ముకుంటున్నారు. ఉల్లిగడ్డ అసలు కుళ్ళిపోయింది, అరటి తెంప లేకుండా ఉన్నారు. పద్దెనిమిది వేల ఏడు వందల కోట్లు ఏమిటికంటే మీరు చేసిండే తప్పు? అంటే ఏ రైతుకు ఈ పద్దెనిమిది వేల ఏడు వందల కోట్లలో మీరు ఏ డబ్బులు ఇచ్చినారు కాబట్టి సేకరణ లేదు, చేసినది సేకరణకు. ఇది కాక అమరావతికి అమరావతికి మొత్తం నలభై వేల కోట్లు, ప్రపంచ బ్యాంకు మరి ఏ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఏడీబీ కలిసి పదహైదు వేల కోట్లు, హడ్కో పదకొండు వేల కోట్లు, కేఎఫ్డబ్ల్యూ ఐదు వేల కోట్లు, మరి ఏడు వేల ఐదు వందల కోట్లు ఎన్ఏబిఎఫ్ఐడి, మరి ఏపీపీ ఎఫ్పిఎల్ పదహైదు వందల కోట్లు, నలభై వేల కోట్లు ఏమిటికి వాడినారు? చివరకు పోలవరంకు మీకు ఇచ్చిన అడ్వాన్స్ డబ్బులు కూడా ఈ రోజుకి పదకొండు వందల ఏడు కోట్లు మీరు ఇంతవరకు అసలు వాడుకున్నారు. అంటే ఇప్పుడు ఈ డబ్బులు మీరు ఏవైతే తీసుకుంటున్నారో మాకు అర్థమవుతున్నదేమి, ఏమిటికి వాడుతున్నారని. పోనీ అట్లని చెప్పి ముప్పై ఒక్క డిపార్ట్మెంట్లకు ఈ రోజు కూడా జీతాలు ఇవ్వలే. సివిల్ సప్లైస్ పౌర సరఫరాలు ఇచ్చినారంటే జీతాలు, మెడికల్ అండ్ హెల్త్ వైద్య శాఖ ఇచ్చినారంటే జీతాలు, సర్వేకి ఇచ్చినారా, వ్యవసాయ శాఖకి ఇచ్చినారా, పరిశ్రమ శాఖకి ఇచ్చినారా, కోఆపరేటివ్స్ ఇచ్చినారా, రవాణా శాఖకి ఇచ్చినారా, ఐఎన్పిఆర్ ఇచ్చినారా, ఖనిజాభివృద్ధి ఇచ్చినారా, ట్రైబల్ వెల్ఫేర్ ఇచ్చినారా, బీసీ వెల్ఫేర్ ఇచ్చినారా, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఇచ్చినారా, పంచాయతీరాజ్ ఇచ్చినారా, ఆర్డబ్ల్యూఎస్ ఇచ్చినారా, వాటర్ రిసోర్స్ ఇచ్చినారా, అరణ్య శాఖ ఇచ్చినారా, ఎక్కడ ఇచ్చినారు? ఇవన్నీ కాక మళ్ళీ మీరు చేసిండేది ఏమి మీరు చేసిండేది ఏమంటే ఏపీఎండిసి ద్వారా తొమ్మిది వేల కోట్లు ఎప్పుడు కని విని ఎరగని రీతిలో తొమ్మిది వేల కోట్లు మీరు తొమ్మిది వేల కోట్ల అప్పుకు మీరు ఏమేమి ఇచ్చినారండి? ఏమేమి ఇచ్చినారంటే ఒక లక్ష తొంభై ఒక్క వేల ఖనిజ సంపద ఇచ్చినారు. ఒక లక్ష తొంభై ఒక్క వేల ఖనిజ సంపద, నాలుగు వందల చిల్లర మైనింగ్ లీజులు తాకట్టు పెట్టినారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.